ఇప్పుడు ఆయన కొద్దిసేపటి క్రితమే మాట్లాడుతూ ఉన్నాడు మీడియాతోటి, నోటీసులు ఇంకా అందలేదు, ఒకవేళ నోటీసులు ఇచ్చినా కానీ భయపడే ప్రసక్తే ఉండదు ఈటెల రాజేందర్ అనే వ్యక్తి అని అంటా ఉన్నాడు.
ఈటల రాజేందర్ గారు మేకపోతు గాంభీర్యం లాగానే వ్యవహరిస్తూ ఉన్నారు.
హ్మ్.
ఇవాళ మొదటి నుంచి కూడా ఇలా ఈయన అవినీతి చేసిన వాటే కేసీఆర్ లాంటి వాళ్ళు ఈయనని బయటికి పంపించడం జరిగింది.
హ్మ్.
మొదటి నుంచి కూడా ఈటల రాజేందర్ గారు కాంగ్రెస్ ప్రజాపాలన మీద నిప్పులు జరిగే ప్రయత్నం జరుగుతుంది తప్ప కొందరి రియల్ ఎస్టేట్ ఏజెంట్దారులకు, కొందరు బిల్డర్లకు ఏజెంట్దారులుగా తయారైపోయి హైదరాబాదులో హైడ్రా లాంటి మీద సంస్థ పైన, నిజాయితీ సంస్థ పైన విమర్శలు చేస్తే ఆయనకు ఎక్కడ కూడా రైతు సమస్యలు, నిరుద్యోగ సమస్యల గురించి, మహిళా సమస్యల గురించి మాట్లాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎంతసేపటికి హైడ్రా రియల్ ఎస్టేట్ దారులు లేకపోతే భూ కబ్జాదారుల వైపే ఉంటాడు తప్ప ప్రజల వైపు ఏ ఒక్క రోజు కూడా ఈటల రాజేందర్ గారు లేరు.
హ్మ్. హ్మ్.
ఇది చేయడానికి గతంలో మూసాయిపేట సంబంధించి మెదక్ జిల్లాలో జరిగినటువంటి రైతుల భూ కబ్జాదారులకు జరిగినటువంటి ఒక ప్రయత్నం తప్ప ఒక సామాన్య పేద కుటుంబం నుంచి వచ్చి అలా ఈటల రాజేందర్ గారు వేల కోట్లు సంపాదించి ఒక బీసీనని బీసీని కూడా తన
హ్మ్. హ్మ్.